హాయ్ ఫ్రెండ్స్, ఇవి మీకు ఐడియా ఉందా? ఇవి 8 ఇయర్స్ బ్యాక్ బాగా ట్రెండ్ అయిన నెక్స్ ఇవి. ఎక్కువ మ్యారేజెస్కి మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ రాకతోలుగా ఇవి బాగా ఫేమస్ అన్నట్టు. ఇలా ప్యాచ్ వర్క్ నెక్స్ తెచ్చి ఇట్లా మొత్తం ఇలా వైట్ క్లాత్ అనేది ఇలా కట్ చేసుకొని దీనికి పర్ఫెక్ట్ డిజైన్ అనేది ప్యాక్ చేసి స్టిచ్ చేసేవాళ్ళు, గమ్తో అతుకు పెట్టేవాళ్ళు అన్నట్టు. దాదాపు ఇది 8-9 ఇయర్స్ బ్యాక్ ఇలా ఉండేను. తర్వాత సిస్టమ్ వర్క్ అండ్ మగ్గం వర్క్ ఇలా వచ్చేసరికి ఇవి టోటల్గా బ్యాకప్ అయిపోయాయి. సో నేను ఇది ఇప్పుడు ఎప్పుడో ఓల్డ్ది, ఇది చాలా చాలా ఇయర్స్ బ్యాక్ తెచ్చాను దీన్ని. సో ఇలా ఉంటుంది అన్నట్టు. ఇది ఫ్రంట్ పార్ట్కు రావాలి. హ్యాండ్స్ వచ్చేసి ఇది. సో మనకి లెంత్ అనేది ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు అనేది కట్ చేసుకోవాలి. ప్లస్ మనకి ఈ డిజైను ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకొని దీన్ని ఈ గమ్ముతో అతికించేసేయాలి. నేను ఇది ఆల్రెడీ ఈ నెక్ అనేది మొత్తం కట్ చేశాను. ఓకే, స్టార్టింగ్ వీడియో తీయలేదు, కట్ చేసుకున్నాను. చాలా టైం పట్టింది, కరెక్ట్ షేప్లో కట్ చేసేసరికి మస్తు టైం పట్టేసింది. సో ఇప్పుడు నెక్ ఉంది అండ్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇవి కూడా సేమ్ కట్ చేసుకోవాలి, సేమ్ లెంత్లో కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ తొందరగానే కట్ చేయడానికి అవుతుంది, కానీ నెక్ పీస్ తొందరగా కాలేదు, ఎందుకంటే అది ఆకు డిజైన్ ఉంది కదా. సో చాలా లేట్ అయిపోయింది, అది చాలా టైం తీసుకుంది అన్నట్టు. సో హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. ఇది హ్యాండ్కి వస్తుంది అన్నట్టు డిజైన్.
ఇప్పుడంటే మగ్గం వర్క్ బాగా ట్రెండ్ అయిపోయాయి, కానీ మగ్గం వర్క్ వేయించకతోలుగా అప్పుడు ఉన్నాయిలే కానీ తక్కువ వేయించుకునేవాళ్ళు. కాస్ట్ అనేది బాగా ఉండేది అన్నట్టు. అప్పుడు ఇలాంటి ప్యాచ్ ఇలా తెచ్చి పట్టు చీరలకి వాటికి మెయిన్ మెయిన్ వాటికి ఇలా ప్యాచ్ వర్క్ చేయించుకునేవాళ్ళు. నాకు తెలిసి మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. ఇవన్నీ కట్ చేస్తుంటే అనిపిస్తుంది మగ్గం వర్కే ఈజీ అనిపిస్తుంది. ఈ టూ హ్యాండ్ అయిపోయాయి. సో ఇలా వచ్చేస్తుంది అన్నట్టు హ్యాండ్కి ఇలా మిడిల్ ఈ ఫ్లవర్ అనేది సెంటర్ పాయింట్లో వస్తుంది మధ్యలో. ఇప్పుడు ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డిజైన్ అన్నట్టు, front right side shoulder side వస్తుంది అన్నట్టు.
ఆల్మోస్ట్ కటింగ్ అయితే అయిపోయింది. సో ఇది బ్యాక్ సైడ్ నెక్, ఇది బ్యాక్ నెక్కి అండ్ ఇది ఫ్రంట్ సైడ్, రైట్ సైడ్ వస్తుంది షోల్డర్ దగ్గర. ఇవి రెండు హ్యాండ్స్. మీలో ఎంతమందికి ఈ ప్యాచ్ వర్క్లో ఐడియా ఉంది, బట్ ఎంతమంది యూజ్ చేశారో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much. Bye.